సో నార్మల్‌గా ఢీ షోకి ఆహ్, కంటెస్టెంట్‌ని తీసుకోవాలంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయి?
అవును. <coughs> ఆహ్, ఏం లేదు. అంటే జస్ట్ ఆడిషన్ సెలెక్ట్ అయితే okay. No problem.
Okay. So తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటూ ఏమి ఉండవు.
అహా! లేదు.
అగ్రీమెంట్స్ అట్లా?
లేదు. నో అగ్ అగ్రీమెంట్స్ ఉంటది.
ఓకే.
అగ్రీమెంట్స్ ఉంటాయి. అది just we have to sign those agreements. అంటే ఆహ్, హెల్త్ ఏమైనా అయితే ఢీ మల్లె మల్ల is not responsible అవన్నీ. యూ ఆహ్, అంటే మీ రెస్పాన్సిబుల్ స్ మీకు ఉన్న రెస్పాన్సిబిలిటీతో you can do ఢీ అని ఒక, అంటే just that terms and conditions ఆహ్, they apply.
Okay.
Yeah!
So Pune నుండి ఇక్కడికొచ్చారు.
అవును.
సో మీ ఇంట్రెస్ట్‌తోని ఢీలో పార్టిసిపేట్ చేయాలని వచ్చారు కదా!
అవును.
సో ఫైనాన్షియల్‌గా ఢీ కంటెస్టెంట్స్‌కి సపోర్ట్ చేస్తుందా?
ఆహ్, ఫస్ట్ సీజన్ చేసేటప్పుడు we didn't had any payment.
Okay.
But champion చేసేటప్పుడు యెస్. ఆహ్, చాంపియన్స్ తర్వాత they started paying us.
Okay.
After champions payments ఉంటది ఢీకి.
సో కంటెస్టెంట్స్‌కి కూడా.
యాహ్! యాహ్! కంటెస్టెంట్స్‌కి కూడా పర్ సాంగ్‌కి, పర్ షెడ్యూల్‌కి పేమెంట్స్ ఉంటాయి.
ఓకే. సో అలా సర్వైవ్ అవ్వచ్చు.
ఆ! అవును.
ఎందుకంటే నేను లాస్ట్ టైమ్ మన ఢీ రాజు ఉన్నారు కదా!
అవును.
ఆహ్, కంటెస్టెంట్. సో తను యాక్చువల్‌గా నం డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పారనమాట. ఫైనాన్షియల్‌గా మాస్టర్స్ మాత్రమే చూసుకోవాలి తప్ప షోకి మాకు ఎలాంటి సంబంధం ఉండదు.
లేదు. అవును.
అండ్ చాలా మంది మాస్టర్స్ కూడా పర్సనల్ లైఫ్ తీసుకుంటే వాళ్ళ పొలాలు, ఆస్తులు అన్నీ అమ్మేసి కూడా ఆహ్, కంటెస్టెంట్స్‌ని చూసుకుంటారు అని.
అవును.
లైక్ ఎగ్జాంపుల్ ఆహ్, చిట్టి మాస్టర్. సో తన కంటెస్టెంట్స్‌ని చూసుకోవడానికి ఎనకాల ఏదుంది?
అవును.
ఏంటి? అన్నీ కూడా పెట్టేసి ఒక బలంగా చేస్తారు అని చెప్పి.
ఆ! అవును.
అలా ఎప్పుడైనా
అది ఢీ ఆహ్, నేను ఢీ జోడీ చేసేటప్పుడు ఇవన్నీ ఈవెన్ we also faced. అంటే నా ఇంట్లో చాలా డిఫరెంట్ సిట్యుయేషన్. ఇక్కడికొచ్చినా I started surviving a lot. అంటే ఆహ్, ఫుడ్స్ ఫుడ్ ప్రకారం గాని, స్టేయింగ్ గాని అవన్నీ.
అవును.
అప్పుడు చాలా సార్లు అనిపిచ్చింది. అరే! ఏంట్రా మనం ఇంత మంచిగున్నాం ఇంట్లో. ఇక్కడికొచ్చిన తర్వాత అవన్నీ స్ట్రగల్స్, అవన్నీ కష్టాలని.
ఇన్ని కష్టాలేంటి?
కానీ అది ఒక అంటే it has become a part of life అన్నమాట. ఓకే. స్ట్రగల్స్ ఉంటాయి. అది ఫేస్ చెయ్యాలి అని ఒక ఇప్పుడు ఉంది. కానీ ఇప్పుడు కూడా చాలా టైమ్ అది ఆహ్, అంటే మన పేరెంట్స్‌ని లీవ్ చేసి వేరే వాళ్ళ ఇంట్లో ఉండాలి.
అవును.
అది వాళ్ళకి నచ్చుతదా లేదో తెలీదు. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నా. ఆమెకి నచ్చుతుంది. కానీ ఎక్కడో లోపల అస్ అనిపిస్తది.
అనిపిస్తది.
అరే! ఇంట్లో బావుండేది. ఇక్కడెందుకు? ఒక ఫ్లాట్ ఉండాలి. ఒక బంగ్లో ఉండాలని ఒక <tsk> అంటే ఉంటది గదా! సో, జస్ట్ that. అంటే ఇంట్లో అన్ అన్నీ మంచిగుండది. అది అవన్నీ వదిలేసి ఆ!
కంఫర్టబుల్ జోన్ నుండి ఇంకో తెలియని జోన్‌కి రావాలి.
అదే.
ఓకే. ఫస్ట్ అలా వచ్చినప్పుడు హైదరాబాద్‌లో ఫస్ట్ స్టెప్ పెట్టినప్పుడు ఫీలింగ్ ఎలా ఉండే?
<coughs>
భయపడ్డారా?
చాలా, చాలా నర్వస్. నేను ఆడిషన్సే మర్చిపోయాను. అసలు అంటే అంత నర్వస్‌నెస్ ఉండేది.
ఓకే.
ఏం తెలీదు. ఆ లాంగ్వేజ్ తెలీదు. ఇంకా కూడా ఎక్కడ వెళ్ళినా అది <smacks lips> Telugu గురించి పాయింట్ ఔట్ చేస్తారు.
<giggles>
ఇంకా కూడా అదే సేమ్ జరుగుతుంది.
ఓకే.
ఇంకా కూడా అది అంటే ఒక ఫ్లో రాలేదు.
But compare to others ఆహ్, లైక్ ఇప్పుడు ఢీ ఆహ్, ఢీ షోకి యాంకరింగ్ చేసిన మన రష్మి గారు కూడా స్టిల్ ఇప్పటి వరకు తెలుగు అంత ఫ్లూయెంట్‌గా రాదు.
అవును. అవును. అవును.
సో, కంపేర్ టు అదర్స్ మీరు చాలా బాగా నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను. అయినా ఒక ఫ్లో రావాలి. ఒక స్లాంగ్ ఇంప్రూవ్ అయ్యాలి.
అవును.
ఆహ్, అవ్వాలి అని ఒకటుంటది గదా! అది ఇంకా స్లాంగ్ లేదు.
కొంచెం కష్టం.
హా! అది ఇంకా Yeah!
It will take much time. <chuckles> Okay.
Yeah! అది.
సో, ఫస్ట్ మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు మీతో పాటు పేరెంట్స్ ఎవరొచ్చారు? మీరు సింగిల్‌గా మమ్మీ వచ్చారు.
మమ్మీ, మమ్మీ. ఇంతవరకు కూడా ఆహ్, బిఫోర్ సిక్స్ మంత్స్ అగో కూడా she was used to be with me. ఈ సిక్స్ మంత్స్ తర్వాత I started travelling alone.
ఓకే.
అన్నీ నేనే మేనేజ్ చేయాలి.
మేనేజ్ చేసి.
అవన్నీ చాలా కష్టంగా అయింది. ఫస్ట్ టైమ్ హాస్టల్‌కెళ్ళినప్పుడు ఒక టూ డేస్ కంటిన్యూయస్‌లా ఏడ్చాను. అంటే ఆ డేస్ డిఫరెంట్ ఉంటది. నేను చాలా ఫెమిలియర్ పర్సన్ అన్నమాట. అవన్నీ వదిలేసి సోలో లైఫ్ అవన్నీ అంటే చాలా కష్టమైంది. దీని తర్వాత స్టార్ట్ అయింది స్ట్రగల్స్ అవన్నీ స్టార్ట్ అయ్యి
అలా ఏదో ఒక రోజు ఆహ్, సెటిల్ అవుతాం. మనం అనుకున్న బంగ్లా, ఫ్లాట్ <chuckles> దాన్ని.
అవును. అది జరగాలి. ఇప్పుడు కూడా వచ్చినప్పుడు నేను చాలా బంగ్లోస్ చూసాను అవన్నీ. అవన్నీ చూసిన తర్వాత ఫ్రెండ్ కూడా చెప్పాను. ఏదో రోజు నేను ఇ- ఇలాంటి bungalow I have to build for my parents and everything అని ఒక మైండ్‌లో ఉంది. అది ఎప్పుడు అయితదో తెలీదు. బట్ డెఫినైట్‌లీ నేను అది చేస్తా.
ఓకే. సో, డాన్స్ అనేది చూజ్ చేసుకోక ముందు మీ కెరియర్‌ని ఎలా ప్లాన్ చేసుకున్నారు?
<coughs>
లైక్ గోల్స్ ఉంటాయి కదా!
ఆహ్, అవును. గోల్స్ ఉంటాయి. ఆహ్, స్టడీస్ అంటే నేను చాలా స్టూడియస్. సో, ఆహ్, ఇప్పుడు కూడా రిలేటివ్స్ ఎవరైనా ఫోను చేస్తే, "మీ అమ్మాయి ఎందుకు డాన్స్ చేస్తుంది? ఆమె మంచిగుంది కదా! స్టడీస్‌లో she could have carried it" అని. సో, అప్పుడు డ్రీమ్స్ ఉన్న వేరే డ్రీమ్స్ ఉన్నాయి. నేను కలెక్టర్ అవ్వాలి. అలాంటి పెద్ద పెద్ద డ్రీమ్స్ అందరికుంటాయి. లాయర్‌లు, డాక్టర్ అవన్నీ.
అవును.
నాకు కూడా అలానే ఉండేది. కానీ డెస్టినీ ఎక్కడికో తీసుకెళ్ళింది and I am glow going with the flow.
Okay. So, collector అవ్వాల్సిన మీరు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా డాన్సర్, కొరియోగ్రాఫర్ అలా.
గా కొరియోగ్రాఫర్, డాన్సర్ అయ్యాను అంతే.
ఎలా అనిపిస్తుంది మరిప్పుడు కొరియోగ్రాఫర్‌గా?
బావుంది. బట్ <smacks lips> అది ఎక్కడో ఆ చోట ఉంటది గదా! అరే! బావుండేది ఆ లైఫ్.
దానికోసమనే డిగ్రీ ఫినిష్ చేసారా?
అవును. అంటే హ్మ్. మన చుట్టూ ఉన్న వాళ్ళ పీపుల్స్‌కి ఏదో ఒకటి కావాలి కదా! ఆహా! ఏం చదువుకుందని ఫస్ట్ అడిగిన క్వెషన్ అదే. మనం ఎంత డబ్బులు సంపాదించినా వాటెవర్ we have ఒక్కటే ఒక క్వెషన్ ఉంటది. What you have studied? What is your qualification? So, దానికోసం I completed.
బట్ Qualification ఎప్పుడు కూడా మనం చేసే వర్క్‌ని డిసైడ్ చేయదు. క్వాలి క్వాలిఫికేషన్ ఉందా అంటే ఉంది.
అవును.
అది ఏం చెయ్యదు.
అవును. అవును.
ఆ చదివిన చదువు కూడా మనకెక్కడా కూడా యూజ్ అవ్వదు మాట్లాడుకుంటే.
అవును. అవును.
అవునా?
సో, అంటే Family support ఎలా ఉంది మరి?
But yeah!
ఆహ్, హ్యాపీయా?
They are very much happy with whatever I'm doing. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నానంటే జస్ట్ because of their అంటే సపోర్ట్ అన్నమాట. So yeah! They are happy with whatever I'm doing. But I'm not satisfied with what I'm doing. ఎక్కడో నేను I mean whatever if I earn or anything, అది ఎప్పుడో నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే అప్పుడే I will be satisfied అనమాట.
ఓకే.